పదాం ఇంకా పదాం పదాం.
Hi, welcome to Shillong Silchar. ఇక్కడ 24 అవర్స్ వర్షాలే ఉంటాయి. ఇదే చూడండి, ఎంత ఎంత బ్యూటిఫుల్ ప్లేస్, ఎంత న్యాచురల్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది.
పెట్టుకోవాలా?
చంద్ర చూడగల విజిట్ ప్లేస్ ఇది.
నువ్వు వీడియో
నేను మా ఫ్యామిలీతో పాటు నా బాబు, మా వైఫ్ అందరూ కలిసి వచ్చేసాం.
నువ్వు సెకండ్ వీడియో తీసుకో.
చూడండి చూడండి, ఎప్పుడు వాటర్ ఉంటుంది. ఇంకా ముందు ముందు వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇదండి సమ్మేసియస్ కాసిద్ సమ్మేసియస్ వాటర్ ఫాల్ అన్ని. ఇది కొండ కింద ఉండే ప్లేసు. ఇప్పుడు కింద వాటర్ వెళ్తూనే ఉన్నాయి చూడండి.
నీళ్ళు వస్తున్నాయి.
ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అంటే
మబ్బుంది.
ఇది కొండ గుహల లోపల నుంచి వెళ్ళాలి. లోపల కూడా వాటర్ వస్తున్నాయండి. చూడండి,
అల్లడి తలకాయ.
చూశారు కదా. ఇప్పుడు చూపిస్తాం వాటర్ ఫాల్స్. చూడండి ఎంత బాగా వాటర్ ఫాల్స్ పైన కొండల మధ్య నుంచి వస్తూనే ఉంటాయి. ఎప్పుడు 24 అవర్స్ వస్తుంటాయి. 24 అవర్స్, 12 మంత్స్, మొత్తం 365 డేస్ వస్తూనే ఉంటాయండి ఇవి. ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అంటే ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉంది. ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఫస్ట్ వీడియో అండి ఇది. ఏమైనా తప్పులుంటే క్షమించండి. దాన్ని మీరు కామెంట్ రూపంగా పంపించండి, దాంట్లో నేను ఇంకా మీ దగ్గర నేర్చుకుంటా.
ఇక్కడ నుంచి చూడండి లోపలికి ముందరికి వెళ్తుంది వైఫ్.
ఈ ఫోటో కూడా వస్తుంది.
మా బాబు నా దగ్గరే ఉన్నాడు. అదే అండి, ఇప్పుడు పెద్ద వాటర్ ఫాల్స్ పైనుంచి వస్తుంది. అంటే చాలా హైట్ వరకు ఉందండి. ఇంకా ఏమంటే వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువ ఉంది. మేము సమ్మర్ టైంలో వచ్చాము, బాగుంటుందని.
ఎక్కువ ఉంది. ఇది తీసుకో ఫస్ట్.
సమ్మర్ సీజన్లో చాలా, సమ్మర్ సీజన్ అయినా ఇక్కడ చలి అనేది ఎక్కువ చలి ఉందండి ఇక్కడ.
ఇంట్లో ఉంది.
చూడండి, ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము గుహ లోపలికి. అది అస్సలు.